ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపురసుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రిక 866వ నామం. అజ అంటే పుట్టుక లేనిది. పుట్టడము అనేది జనన మరణాల ఉన్నవారికి ఉంటుంది. ఎప్పుడూ ఉండే పరమేశ్వరికి పుట్టడము పోవడము అనే స్థితులు ఉండవు. ఆమె ఆద్యాంతాలు లేని ఆత్మస్వరూపిణి. షడ్వికారాలు ఆమెకు లేవు. అజా అనగా పుట్టుకలేని బ్రహ్మము. క్షయ వినుర్ముక్త క్షీణించుట అనుదాని నుంచి విడిచిపెట్టబడినది. అసలు పుట్టుక అనేది ఉంటే బ్రతకడము, పెరగడము, కృషించటము, నశించడము, మార్పు చెందటం అనేవి ఉంటాయి. క్షయ అంటే క్షీణించుట. పుట్టుక అనేది లేనప్పుడు నశించడం అనేది పరమేశ్వరికి ఉండదని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ముగ్ధ అంటే మనోహరమైన అమాయకత్వముతో మోహింపజేయునది. కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉన్న కన్యను ముగ్ధ అంటారు. తరుణి వయస్సు వచ్చి మనోహరంగా అందమైన రూపముండి రాగద్వేషాలు లేని పిల్లలో ఉండే అమాయకత్వముండి చూడగానే ప్రశాంతముగా పరిమితి వాక్ సంభాషణలు చేసే లక్షణాలు ఉన్న కన్యను ముగ్ధ అంటారు. పరమేశ్వరి ఈ చెప్పిన లక్షణాలు కలిగి 16 ఏళ్ల తరుణిలాగా ఉంటుంది. అంటే రాబోయే సృష్టి అనే పువ్వుకు మొగ్గ వంటిది అన్నమాట. సంపూర్ణముగా విచ్చుకోవటానికి అన్ని అవకాశాలు ఉన్నదానిని ముగ్ధ అంటారు. క్షిప్రప్రసాదిని శీఘ్రముగా ప్రసన్నమైనది. శ్రీమాత మిగతా దేవతలలాగా గాక ఆరాధించిన వెంటనే అమ్మా అని పిలిచిన వెంటనే ప్రసన్నమవుతుంది. ఆర్తితో తెలిస్తే ఎదురుగుండా జగజ్జనని నిలుస్తుంది. ముగ్ధమోహన రూపమైన పరదేవతాశ్రయము సర్వకామ్యములకు సత్వర ప్రసాద సిద్ధ హేతువు. అందుకే ఆమె క్షిప్రప్రసాదిని. పిల్లవాడు బాధతో అమ్మా అని పిలిచిన వెంటనే వాడి తల్లి పరుగు పరుగున వస్తుంది. అలాగే మనం కూడా పరమేశ్వరిని ఆర్తితో తలిస్తే తన ఎదురుగా నిలుస్తుంది. అంటే శ్రీమాత మాట్లాడే అద్దం లాంటిది. ఆమెను నువ్వు చూస్తూ ఉంటే ఆమె నిన్ను చూస్తూ ఉంటుంది. అంతర్ముఖ సమారాధ్య, అంతర్ముఖులచే చక్కగా ఆరాధింపబడినది. ఆరాధనలు రెండు రకములు. ఒకటి అంతర్ముఖము, రెండు బహిర్ముఖము. ఏ రకమైన ఆరాధనకైనా ముందు చిత్తశుద్ధి ఉండవలెను. అందులో అంతర్ముఖ ఆరాధనకు తప్పనిసరిగా ఉండవలెను. ఈ ఆరాధనలో భగవంతుడు ఎక్కడైనా ఉంటాడు. ఈ ఆరాధనలో భగవంతుడు తనలోనే ఉన్నాడు, ఎక్కడైనా ఉంటాడు అనే భావాలు అంతర్ముఖ ధ్యానములో ప్రాధాన్యము వహిస్తాయి. ఈ ఆరాధనలో తనలోని ఆత్మకు ఆరాధించే దేవతకు సమైక్యత భావించి అత్యంత శ్రద్ధతో, సత్వగుణముతో, నిష్ఠ కలిగిన బుద్ధితో మనలోనే ఆత్మస్వరూపముగా ఉన్న శ్రీమాత స్వరూపమే అంతర్ముఖ సమారాధన. ఆధ్యాత్మిక భావనతో, సగుణగుణ భావనలతో ఉద్వేగరహితముగా చిత్తవృత్తిని నిరోధించి శ్రీమాత వైపు ధ్యాసను మళ్లించి ఈ ఆరాధన చేయాలి. ఈ ఆరాధనలో అమ్మవారు ఎక్కడో ఉందని వెళ్ళవలసిన పని లేకుండా, లేకపోతే వెళ్ళలేకపోయామనే బాధ లేకుండా, మనం చేసే పూజ అందరూ చేస్తూ ఉన్నారో లేదో అనే ధ్యాస, ఇవి అన్నీ ఏమీ ఉండవు. నిశ్చలమైన భక్తితో ఆరాధించటం ఒక్కటే ఉంటుంది. బహిర్ముఖ సుదుర్లభ, బహిర్ముఖులకు చాలా దుర్లభమైనది. బహిర్ముఖమైన లౌకిక విషయాలలో శ్రీమాత లభించదు. తనలోనే ఆత్మేశ్వరి ఉండగా ఎక్కడో పరమేశ్వరి ఉందని అన్వేషిస్తూ వెళ్ళే వారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఆరాధనకు ఒక లక్ష్యము అవసరమని ప్రారంభించి ఆ లక్ష్యాన్ని తెలుసుకోవటం కోసం బయట విషయాలతోటి ఇంద్రియాలలో అన్వేషణ సాగిస్తూ విషయవాంఛలతో సతమతమై బయటకు పూజలు ఆరాధనలు మనస్సు లేకుండా చేసే ఆరాధకులకు అమ్మవారు వశమవటం దుర్లభమైన విషయం అని ఈ నామం చెబుతుంది. ఏ విధమైన ఆరాధనకైనా క్రమశిక్షణ, శ్రద్ధ, భక్తి ముఖ్యము. ఇలా ఉన్నవారికే సామర్థ్యము, ఆనందానుభూతి దక్కుతాయి. ఈ క్రమశిక్షణ వలన అంతర్ముఖులకు సులువుగా ఉంటుంది. అవరోధాలు, ఆటంకాలు దాటుతూ క్రమశిక్షణతో బహిర్ముఖులు కూడా ఇలాంటి ఆరాధన చేయవచ్చు. త్రయీ మూడింటి రూపము. ఋగ్వేద, సామవేద, యజుర్వేద త్రయాన్ని సరళంగా త్రయీ అంటారు. సామవేదము శ్వాసకు సంబంధించినది. ఋగ్వేదము కంఠనాదానికి, కంఠం నుంచి వెలువడే వ్యాఖ్యానికి సంబంధించినది. అథర్వణ వేదము దేహానికి సంబంధించినది. ఈ విధముగా వేదములు మనలో సంబంధము కలిగి ఉన్నాయి. అంటే దేహానికి కారణమైన ఆత్మేశ్వరి ఋగ్వేద, యజుర్వేద, సామవేద సమన్వయమైనదని తెలుపుతుంది. త్రేతాగ్నులైన గార్హపత్య ఆవాహనీయ దక్షిణాగ్ని సమన్వయ స్వరూపిణి. అలాగే భూహు, భువః, సువః అనే త్రివ్యాహృతుల సమన్వయ స్వరూపిణి. త్రయీ అనగా వాగ్భవ కూట బీజరూపిణి. సమస్త వాజ్మయము మూడు మాత్రలలో, మూడు వేదములలో, మూడు నాదములలో కూడుకుని ఉంది. త్రయీ అనే పదము సామాన్యము ఋగ్వేద, యజుర్వేద, సామవేదాలకే ఉపయోగిస్తారు. శ్రీమాత్రే నమః.